ఏమంటివి ఏమంటివి జాతి ప్రజల సోత శుతులు నిలువ నిల్వ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే కానీ క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ అతి అది దుభుక్షాకరమైన నీ సంభవం పెట్టిది నీదే కులము అంతేగాక ఈ కుల గురువైన వశిస్థుడు వేషయగు వరసి పుత్రుడు కాడా ఆయనదే కులము ఆయన పంచమజాతి కన్యగు అరుంధతి అందు శక్తిని సంఘాలయము పరాశరుని ఆ పరాశరుని పళ్ళు పొడుచైన మత్స్యగంధయందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాంగులైన మా పుల పిత పితామహి అంబికతో నా తండ్రిని పుల పితామహి అంబాలికతో నా పిల తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో నిర్మాణ సరుణని మీ అందరితో కీర్తించబడుతున్నా ఈ విధుల దేవుని కలలేదాన్ని చెప్పి వాళ్ళయాత్ర సంకరమైన మా గురువంశము తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్ర పాత్రభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ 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 శ్రీకే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి గట్టిగా కర్తల త్వరలో అందిద్దాం సార్